త్రినయని సీరియల్లో తిలోత్తమగా ఆకట్టుకుంటున్న పవిత్ర జయరాం మొట్టమొదటగా నిన్నే పెళ్లాడుతా సీరియల్ ద్వారా డెబ్యూట్ అయ్యి పలు సీరియల్స్లో అత్త క్యారెక్టర్లను పోషించి ఆమె స్టైల్లో విలనిజాన్ని పండించారు. ఓ యాక్సిడెంట్ కారణంగా పవిత్ర కొన్ని రోజుల క్రితం చనిపోయారు. చిన్న వయసులో వివాహం చేసుకున్న పవిత్ర ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత భర్తతో ఆమె ఎన్నో ఇబ్బందులు పడి తల్లిదండ్రులను పిల్లలను తీసుకొని బెంగళూరుకి వెళ్లారు. తన వాళ్లను పోషించుకోవడానికి ఇళ్లల్లో పనులు చేసి అలాగే గార్మెంట్స్లోనూ చిన్న చిన్న పనులను చేసి ఇండస్ట్రీలో మొత్తానికి కష్టపడి అవకాశాన్ని పొందారు. అలా కన్నడ, తెలుగు ఇండస్ట్రీలలో మంచి గుర్తింపుని తెచ్చుకున్నారు పవిత్ర జయరాం. త్వరలోనే ఆమె ప్రొడక్షన్ హౌస్ ని స్టార్ట్ చేసి సీరియల్స్ ను నిర్మిస్తానంటూ కూడా చాలా ఇంటర్వ్యూస్ లో ఆమె చెప్పారు. అలాగే మూవీస్ లో కూడా అవకాశాలు వస్తున్నాయని తప్పకుండా చేస్తానని పలుసార్లు ఆమె చెప్పుకువచ్చారు. అయితే పవిత్ర అర్ధాంతరంగా అందరికీ దూరం కావడం బాధాకరం. పవిత్ర ప్రయాణిస్తున్న కారు మహబూబ్ నగర్ జిల్లా దగ్గర యాక్సిడెంట్ కి గురైంది. అయితే యాక్సిడెంట్ లో ఆమె చనిపోలేదు. యాక్సిడెంట్ అయిన సమీపంలో రెండో భర్త చంద్రకాంత్, పవిత్ర చెల్లెలు కూతురు ఆపేక్ష, డ్రైవర్ శ్రీకాంత్ ఉన్నారు. యాక్సిడెంట్ కాగానే అందరికంటే ఎక్కువగా గాయపడింది ఆమె భర్త చంద్రకాంత్ మాత్రమే. చంద్రకాంత్ ని ఆ పరిస్థితిలో చూసిన ఆమెకి హార్ట్ స్ట్రోక్ రావడం వలనే ఆమె చనిపోయారు. ఆ సమయంలో చంద్రకాంత్ స్పృహలో కూడా లేరు. యాక్సిడెంట్ వలనైతే పవిత్రకి ఎలాంటి గాయాలు కలగలేదు. చంద్రకాంత్ ఈ విషయాన్ని బాధపడుతూ మీడియాకి షేర్ చేశారు. స్పృహ కోల్పోయిన చంద్రకాంత్ మెలకువలోకి రాగానే నా పవిత్ర చనిపోయిందన్నారంటూ ఏడుస్తూ చెప్పుకువచ్చారు. 42 ఏళ్లకే అందరికీ దూరమైన పవిత్ర జయరాం ఆత్మకి శాంతి చేకూరాలని మనం ప్రార్థిద్దాం.